కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు సొమ్ము తిన్నవారు బాగుపడిన చరిత్ర లేదన్న విషయం వైసీపీ నాయకులు మర్చిపోయారా అని శ్రీవారి భక్తులు ప్రశ్నిస్తున్నారు. వడ్డీ కాసులు వాడి కాసులకు కక్కుర్తిపడిన TTD మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమనకు జైలు శిక్ష తప్పదని శపిస్తున్నారు. హత్యలతో తమ పాపం బయటపడకుండా దుష్టపన్నాగాలు చేసి పోలీసుల నుంచి తప్పించుకున్న దేవుడు విధించే దండన నుంచి తప్పించుకోలేరని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీటీడీలో గతంలో పనిచేసి అపచారం చేసిన వారికి ఏ గతి పట్టిందో గుర్తుంచుకోవాలి అంటున్నారు. కొండపైన వెంకటేశ్వరుడికి సేవ చేయటం మహాభాగ్యంగా భావించాలని, కానీ గత పాలనలో ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసిన వైసీపీ నేతలు పరమ పవిత్రమైన లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేయటమే కాకుండా పాపిష్టి డబ్బు కూడబెట్టుకున్నారని అంటున్నారు. అదేవిధంగా శ్రీవారి హుండీ డబ్బును కొట్టేసిన దొంగను దాతగా మార్చి మహాపాపం చేశారని, వారిని శ్రీవారు వదిలేస్తారని ఎలా అనుకుంటున్నారు అంటూ ప్రశ్నిస్తున్నారు. గతంలో కూడా కొందరు ఇలాంటి పాపిష్టి పనులు చేసి మూల్యం చెల్లించుకున్న విషయాన్ని మర్చిపోయారా? ఒక పూజారి కొండపైన ప్రాణాలు వదలాలని భావిస్తే అతడి శవాన్ని కొండ కిందే ఉంచాల్సిన పరిస్థితి మర్చిపోయారా? ఒక అధికారి చేసిన పాపానికి ఏకైక వారసుని కోల్పోయిన సంగతి గుర్తులేదా అంటూ శ్రీవారి భక్తులు మండిపడుతున్నారు.